Hi friends, welcome back to our channel A R sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ అయితే మీకు కిడ్స్ వేర్ కలెక్షన్లో mixed collection అయితే చూపిస్తానండి. సో ఇందులో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉంది. న్యూ కలెక్షన్ అయితే పెడుతున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి. సో ఇందులో మీకు నచ్చినవి తీసుకోండి. వీలైతే ఈవినింగ్ ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, లేదంటే రేపు అప్లోడ్ చేస్తానండి వీడియో అనేది. ఒకవేళ నేను ఈవినింగ్లో ఇంకో వీడియో అప్లోడ్ చేస్తే కనుక మీకు ఇన్ఫామ్ అయితే చేస్తానండి షార్ట్ వీడియోలో, ఓకేనా? అందులో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. అండ్ చాలామంది టీనేజ్ వాళ్ళకి కూడా అడుగుతున్నారు, thirty six thirty eight size కూడా అవి కూడా వస్తున్నాయండి. స్టాక్ అనేది చాలా ఉన్నాయి. సో నేను అవి నేను అవి కూడా మీకు వీడియో అనేది అప్డేట్ అయితే ఇస్తాను. సో ఓకే నా ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా మీకు ఎక్సలెంట్ అండి. సో ఏ ఒక్క పీస్ కూడా మిస్ చేసుకోవద్దండి, సూపర్ ఉంది కలెక్షన్ అయితే, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపించేస్తాను. ఇదైతే మీకు మంచి ఫ్రాక్ అండి. సో ఫ్రాక్ అయితే చాలా సూపర్ ఉందండి. ఇది సైజ్ వచ్చేప్పటికి మీకు థర్టీ టూ అని ఉంది. బట్ మీరు నైన్ ఇయర్స్ పాపకి ఫ్రాక్ అండి, ఎయిట్ ఇయర్స్ పాపకి లాంగ్ లెంత్ లాగా అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీకు మంచి ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది. మెయిన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ ఉందండి. ఎల్లోకి విత్ పింక్ కాంబినేషన్ అయితే వచ్చింది. రెడ్డిష్ పింక్ అంటారు కదా, ఆ విధంగా వీడియోలో ఉన్న ఎగ్జాక్ట్లీ కలర్ అండి. ఇక్కడైతే మీకు మగ్గం వర్క్ అయితే వచ్చేసింది. అండ్ దీనికి హ్యాండ్స్ కూడా నెట్టెడ్ది ప్లెయిన్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయండి. సో ఈ విధంగా అయితే వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు సిక్స్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నిన్నటి ఫ్రాక్ అయితే ఈ ఒక్క ఫ్రాక్ ఉన్నది, చాలామంది అడిగారు. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మీకు ఇదైతే మీకు జార్జెట్ బేస్ మీద అండి. ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది. థర్టీ టూ సైజు చాలా సూపర్ ఉంది, పింక్ కలరు. అండ్ ఇక్కడ మీకు హ్యాండ్స్కి ఇదే విధంగా వర్క్ అయితే వచ్చేసింది, ఓకేనా? ఈ విధంగా అయితే వచ్చేసింది, చాలా సూపర్ ఉందండి. జార్జెట్ బేస్ మీద అయితే వచ్చేసింది. దీని మీదకి ప్యాంటు అండ్ చున్నీ కూడా మీకు ఈ టైప్లో అయితే వచ్చేసింది. మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. సైజ్ అయితే మీకు థర్టీ టూ అని ఉంది. బట్ మీరు టెన్ ఇయర్స్ పిల్లలకి కానీ బాగా సెట్ అవుతుంది. థర్టీ టూ అంటే నైన్ టు టెన్ ఆ ఏజ్ వాళ్ళకైతే తీసుకోండి, చాలా సూపర్ ఉందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు సిక్స్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా?
पानी उसको चला नीचे उसमें का।
ఇంకోటి నిన్న కలెక్షన్ ఇది చాలామంది అడిగారండి, బట్ ఒకరికి సోల్డ్ అవుట్ చెప్పాను, ఇంకా మేడం తీసుకుంటారని, బట్ ఇప్పుడు చూపించేస్తున్నాను వీడియోలో. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ట్వంటీ ఫోర్ సైజ్ అని ఉంది ఫ్రెండ్స్, ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి. ట్వంటీ ఫోర్ సైజ్ ఇది, ఓకేనా. ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే బాగా సెట్ అవుతుందండి ట్వంటీ ఫోర్ అంటే. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫైవ్ నైంటీ నైన్ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ ఇంకోటి అయితే మీకు ఇదిగోండి ఈ టైప్లో మీకు ఇలా ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. చాలా సూపర్ ఉంది. ఇదిగోండి మీకు టాప్ అనేది ఇలా సైడ్ కట్ అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ మంచి డిజైనర్ పీస్ అండి ఇది. ఈ విధంగా ఇందులో మీకు టూ సైజెస్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేస్తారు. ఇదైతే మీకు ట్వంటీ ఎయిట్ అండి, అంటే సెవెన్ ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుంది. చున్నీ కూడా అవైలబుల్, హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉందండి, ఓకేనా. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇంకోటి రెడ్ కలర్ ఫ్రాక్ అండి, చాలా సూపర్ ఉంది, ఓకేనా. ఈ విధంగా అయితే వచ్చేసింది, చాలా ఎక్సలెంట్ పీస్. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీ అండి. సైజ్ అయితే మీకు త్రీ ఇయర్స్ పాపకి అయితే బాగా సెట్ అవుతుంది. ఇంకోటి ఈ విధంగా మీకు చాలా సూపర్ ఉందండి ఫ్రాక్ అయితే. ఇది ఇంతకుముందు చాలామంది అడిగారు, సో ఇప్పుడైతే చూపిస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇలా బుట్ట బొమ్మ హ్యాండ్స్ అయితే వచ్చేసి ట్వంటీ ఫోర్ సైజ్ అంటే మీకు ఫోర్ ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుందండి. చాలా సూపర్ ఉంది. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే చా సారీ ఫ్రెండ్స్ సిక్స్ హండ్రెడ్ అండి. ఇది అయితే మీకు జస్ట్ సిక్స్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి. ఫ్రాక్ అనేది మిస్ చేసుకుందండి. నెక్స్ట్ ఇదైతే మీకు ఈ ప్యాటర్న్లో కూడా అవైలబుల్ ఉంది. ఇదైతే మీకు సైజు ట్వంటీ ఫోర్ అండి, ఫైవ్ ఇయర్స్ పిల్లలకి అని. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫోర్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇంకోటి ఈ ప్యాటర్న్ కూడా అవైలబుల్ ఉందండి. చాలా సూపర్ ఉంది. వెస్ట్రన్ వేరు, సైజ్ వచ్చేప్పటికి థర్టీ ఫోర్ అంటే టెన్ ఇయర్స్ పిల్లలకి అయితే వచ్చేస్తుంది. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫోర్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. టెన్ ఇయర్స్ పిల్లలకి వెస్ట్రన్ వేర్ అండి, చాలా సూపర్ ఉంది, ఓకేనా. మిస్ చేసుకోద్దండి ఫ్రెండ్స్. నిన్న చూపించిన స్టాక్లో ఈ పీస్ కూడా అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. సైజ్ అయితే ట్వంటీ ఫోర్ అండి ఇది.
నెక్స్ట్ అయితే ఇది జార్జెట్ది అండి. ఈ విధంగా అయితే వచ్చేసింది, చాలా సూపర్ ఉంది. దీని మీదకి ప్యాంట్ అయితే ఈ విధంగా వచ్చేసింది. సైజ్ అయితే థర్టీ అంటే ఎయిట్ ఇయర్స్ పిల్లలకి బాగా సెట్ అవుతుంది. జస్ట్ ఫోర్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ ఉందండి క్వాలిటీ కూడా. ఇవి చాలామంది అయితే అడిగారండి కోట్ మోడల్, కోట్ లేదని. సో ఇందులో బిగ్ సైజ్ అయితే అవైలబుల్ ఉందండి. ఇలా ఈ మోడల్లో బిగ్ సైజ్ అండి. సైజ్ అయితే థర్టీ అంటే ఎయిట్ ఇయర్స్ పిల్లలకి అయితే వచ్చేస్తుందండి. థర్టీ సైజ్లో ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్. జస్ట్ సిక్స్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇదైతే మీకు మంచి వెస్ట్రన్ వేర్ అండి. ఇదిగోండి ప్యాంట్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇక్కడ మీకు బూటీ ఇలా ఈ విధంగా మీకు సైడ్లో బటన్స్ ఈ విధంగా వచ్చేస్తుంది ప్యాంట్ అయితే. ఇది ఫ్యాబ్రిక్ అయితే కొంచెం సిల్కీగా ఉంటుందండి, కాటన్ సిల్క్ అంటారు కదా ఆ టైప్లో అయితే వచ్చి, బట్ డిజైనర్ లాగా ఉంటుందండి. టాప్ అండ్ బాటము కొంచెం డిఫరెంట్ ఉంటుంది. థర్టీ ఫోర్ అంటే టెన్ ఇయర్స్ పిల్లలకి వచ్చేస్తుంది. కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది, బట్ చాలా సూపర్ ఉంటుంది. హ్యాండ్స్ అయితే ఇదే విధంగా. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్. చాలా చాలా సూపర్ ఉందండి. ఓకేనా? జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో క్వాలిటీ అయితే చాలా సూపర్ అండ్ సింపుల్గా ఉంటుంది. ఎక్కడైనా బయట వేర్ చేసినా కానీ చిన్న చిన్న ఇది ఇవి చిన్న చిన్న పార్టీస్కి కొంచెము అఫీషియల్గా అయితే ఉంటుందండి. ఈ విధంగా కొంచెం వేర్ చేస్తే జర్నీస్కి కానీ అలా వేర్ చేస్తే ఎక్సలెంట్ ఉంది ఇలాంటి పీసెస్. ఓకేనా? జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఈ ఫ్రాక్ అండి, చాలా సూపర్ అండి. ఇలా డిజిటల్ ప్రింట్ లాగా ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మీకు ఈ విధంగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. అండ్ ఫ్రా హ్యాండ్స్ కూడా మీకు ఇలా రిఫుల్ హ్యాండ్స్ లాగా అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ టైప్లో మీకు ఇదే విధంగా వచ్చేస్తుందండి బాడీ పార్ట్కి ఫ్రాక్ అండి. సైజ్ అయితే మీకు ఫార్టీ అని ఉంది, అంటే మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలకి బాగా సెట్ అవుతుంది. ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఏజ్ వాళ్ళకి సెట్ అవుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్. జస్ట్ దీనికి కాస్ట్ ఇప్పటికి మీకు సిక్స్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ అవుతుంది.
సో ఈ విధంగా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఎక్సలెంట్. ఇవన్నీ మీకు బాక్స్ ఐటమ్స్ ప్రోడక్ట్స్ అండి. బట్ ఏమంటే నేను వీడియోలో చూపిస్తున్న ఇలా సైడ్లో సెట్ చేసుకున్నాను. బాక్సెస్ అన్నీ ఓపెన్ చేయడం కొంచెం వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ అయితే మీకు ఈ విధంగా జార్జెట్ ఫ్రాక్ అండి. అండ్ హ్యాండ్స్కి అయితే మీకు ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వచ్చేసింది. మంచి పార్టీ వేర్ ఫ్రాక్ అండి ఇది. ఇక్కడ ఇక్కడ చూడండి, హ్యాండ్స్ అయితే మీకు ఈ విధంగా ఫుల్ ఆఫ్ బ్రైడల్ వర్క్ ఉంటుంది కదా, ఇది బీట్స్ పల్స్ డిజైన్ అయితే వచ్చేసిందండి. వర్క్ కూడా ఎంత నీట్ ఉందండి, చాలా సూపర్ ఉంది. ఫుల్ హ్యాండ్ వర్క్ అయితే వచ్చేసింది. ఇక్కడ నెక్ దగ్గర మీకు బాడీ పార్ట్కి ఫుల్ వర్క్ అండి. అండ్ దీనికి మీకు చున్నీ అనేది ఇలా కాంట్రాస్ట్ కలర్లో వచ్చేస్తుంది. కొంచెం అఫీషియల్గా అండ్ గ్రాండ్ లుక్ అయితే ఉందండి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఎయిట్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే ఆసమ్ అండి. ఇవన్నీ మీకు బాక్స్ ఐటెంలో ఉన్న ప్రోడక్ట్స్ అండి. బట్ నేను వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఇలా సైడ్లో పెట్టుకున్నాను అన్నీ. సో ఓకేనా, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సైజ్ వచ్చేప్పటికి ఎక్సెల్ సైజ్ అండి ఇది. ఓకేనా, సైజ్ అయితే ఎక్సెల్ అండి ఇది. ఇంకోటి మీకు మంచి వెస్ట్రన్ వేర్ అండి. ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇలా ఫ్రిల్స్ లాగా ఘేరా అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే ఆసమ్ అండి ఇది. సైజ్ వచ్చేప్పటికి థర్టీ టూ అని ఉంది. బట్ మీరు టెన్ ఇయర్స్ పిల్లలకి తీసుకోండి, చాలా బాగా సెట్ అవుతుంది. కొంచెం ఈ విధంగా ఉంటుంది. ఓకేనా, చాలా సూపర్ ఉందండి. ఈ విధంగా హ్యాండ్స్ కూడా మీకు ఫుల్ హ్యాండ్స్ సూపర్ ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే ఆసమ్ ఉందండి. ఓకేనా, ఈ టైప్లో మీకు నెక్స్ట్ సేమ్ ఇందులో చూపించాను కదా ఇంకో పీస్ అండి. ఇది సైజ్ ఎల్ అండి. ఒకటి సైజ్ ఎక్సెల్లో ఉంది, ఇంకో మోడల్ అయితే ఎల్లో ఉంది. దీనికి కూడా చున్నీ సేమ్ అలా. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే ఆసమ్ అండి. దీనికి ప్యాంట్స్ కూడా అవైలబుల్ టూ డ్రెస్సెస్కి. ఇంకోటి ఈ విధంగా అండి, చాలా సూపర్ ఉంది. ఓకేనా, బ్లాక్ కలర్ అండి, సూపర్ ఉందండి. బ్లాక్ కలర్ ఫుల్ ఆఫ్ ఘేరా అండి. ఘేరా అయితే ఫుల్ అవుతుంది. Can cap కూడా మీకు వేస్తుంది. ఇలా చమ్కీ బూటీస్ అయితే వచ్చేసిందండి. చాలా చాలా సూపర్ అండి. ఇదైతే మీకు బ్లాక్ కలర్ బీట్స్ అయితే వచ్చేస్తుంది డిజైన్ అనేది. బెల్ట్ కూడా మీకు హిప్ బెల్ట్ అనేది బెల్ట్ మోడల్ అయితే వచ్చేసింది. నెట్టెడ్ దుపట్టా అండి. దుపట్టా వచ్చేప్పటికి మీకు ఇలా లేస్ దుపట్టా అయితే నెట్టెడ్ది వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. సైజ్ అయితే ఎక్సెల్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయచ్చు. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఎయిట్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో బ్యాక్ సైడ్ కూడా మీకు ఫుల్ ఆఫ్ వర్క్ వచ్చిందండి. Full of work. ఇవి లాట్ మల్లో నుంచి కాదు ఫ్రెండ్స్, ఇది ఫ్రెష్ స్టాక్ కాబట్టి మీకు ఈ ప్రైజెస్ పడుతున్నాయండి. ఓకేనా, లాట్ మాల్లో వచ్చినప్పుడు మళ్ళీ మీకు ఆ ప్రైజెస్ ఉంటాయండి. ఫ్రెష్ స్టాక్లో అనేది ఎలాంటి రీమార్క్స్ అనేది ఉండవు అండి. ఓకేనా, సేమ్ ముందే మెన్షన్ చేసి ఇస్తున్నాను.
అండ్ నెక్స్ట్ అయితే మీకు ఇది కూడా మీకు ఫుల్ ఆఫ్ వర్క్ అండి. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది. ఇక్కడ మీకు టోటల్లీ కడ్దానా వర్క్ అండి, టోటల్లీ కడ్దానా. ఇదిగోండి వర్క్ అనేది ఈ విధంగా కడ్దానా వర్క్ అండి. చాలా నీట్ ఉందండి వర్క్ అనేది, హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. చాలా అంటే చాలా నీట్ ఉంది. ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే వచ్చేసింది వర్క్ అనేది మీకు ఈ విధంగా నీట్ అనేది వచ్చేసింది. ఇక్కడ మీకు ఫ్లవర్ ఈ విధంగా, ఓకేనా. సైజ్ అయితే ఎల్ సైజ్ అండి. దీనికి దుపట్టా అనేది మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చేసిందండి. దుపట్టా అనేది ఈ విధంగా గ్రాండ్, ఇదంతా మీకు దుపట్టాకి వర్క్ అనేది ఈ విధంగా ఉంది వర్క్, ఓకేనా. అండ్ ఇక్కడ దుపట్టాకి ఈ విధంగా చాలా సూపర్ ఉందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు ఎయిట్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మంచి party wear collection అండి ఇవన్నీ. అందులోనే మీకు ఫ్రెష్ స్టాక్ అండి. ఇదిగోండి ఇదైతే మీకు టోటల్లీ జార్జెట్ బేస్ మీద ఇక్కడ మీకు ఇలా ఇలా గ్లిటర్ ప్రింట్ అనేది ఉంటుంది కదా, ఈ విధంగా ప్రింట్ అనేది వచ్చేసింది. ఇక్కడ మీకు బాడీ పార్ట్కి అయితే ఫుల్ ఆఫ్ రియల్ మిర్రర్స్తో వర్క్ అనేది వచ్చేసింది. Zircon stone with real mirror work అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉంది. సైజ్ వచ్చేప్పటికి ఎల్ సైజ్ అండి, ఓకేనా. ఈ విధంగా అలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. నెట్టెడ్ దుపట్టా అనేది వచ్చేసింది ఇక్కడ. అండ్ ఫ్యాన్ కూడా అవైలబుల్. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. జస్ట్ దీని కాస్ట్ ఎప్పటికి మీకు ఎయిట్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నేను ఎప్పుడు సేల్ చేసే లాట్ మాల్ ఉంటుంది కదా, అది స్టాక్ వస్తుందండి. అలాంటివి మళ్ళీ తెప్పిస్తాను. ఇదైతే ఫ్రెష్ స్టాక్ అండి. అందరూ ఫెస్టివల్కి క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్స్ తీసుకురామని చెప్పారు. సో వాళ్ళ వాళ్ళు అడిగారు అండ్ చాలామంది కూడా తీసుకుంటారు కదండి క్వాలిటీ ఉన్న. సో క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్స్ అయితే తీసుకుంటారు కదా. నేను లాట్ మాల్లో తెచ్చేది చిన్న డిఫెక్ట్ అయినా చెప్తూ ఉంటాను, బట్ ఇందులో ఎటువంటి డిఫెక్ట్స్ అనేది లేవు అండి, ఓకేనా. Totally fresh stock. ఇదైతే మీకు బూటీస్ అనేది బనారస్ బూటీస్ అయితే వచ్చేసిందండి. బూటీస్ అనేది బనారస్ కాదు ఇది. ఇది ఈ విధంగా మీకు బూటీస్ అనేది వచ్చేసింది ఇక్కడ ఈ విధంగా జిగ్గి బూటాస్ అంటారు కదా, ఆ విధంగా బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగా వచ్చేసింది. అండ్ నెక్ దగ్గర ఈ విధంగా వచ్చిందండి వర్క్ అనేది, ఓకేనా. దీని మీదకి రిచ్ లుక్ చాలా అట్రాక్టివ్గా ఏమొచ్చిందండి మెయిన్ దుపట్టా అండి. దీని మీదకి ఫ్యాంట్ అయితే మీకు మంచి కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చేసింది. దుపట్టా అయితే మీకు హైలైట్ అండి. దీనికి దుపట్టా మెయిన్ హైలైట్. దుపట్టాని చూసి తీసుకోవచ్చు ఈ డ్రెస్ అనేది, అంత సూపర్ హైలైట్ ఉంది. ఇదిగోండి full of work, chikankari work, tissue tissue fabric మీద దుపట్టా అనేది వచ్చేసింది.
టిష్యూ ఫ్యాబ్రిక్ అండి, ఆర్గంజా టిష్యూ ఉంటుంది కదా, దాని మీద ఈ విధంగా లేస్ వచ్చేసింది టూ సైడ్స్ ఇదే విధంగా. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఎయిట్ హండ్రెడ్ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ ఉందండి దుపట్టా అయితే హైలైట్ అండి, మెయిన్ దుపట్టా ఆసమ్ ఉందండి, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్ కలెక్షన్ అయితే. సైజ్ వచ్చేప్పటికి మీకు ఎల్ సైజ్ అండి. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? थैला है
मालूम मारी मेरे को अम्मी, मालूम मारी मेरे को अम्मी, मालूम मारी मेरे को
थैला आत्मा थैला है क्या? ओ माँ तेरे को फर्रू मारी मारला चलो से ओ बेटा।
जमी मुझे उन्होंने भी लात मारी है।
నెక్స్ట్ అయితే మీ నెక్స్ట్ అయితే మీకు ఏ కలెక్షన్ చల్ మారు ఆతో అభి లేట్ హో గయా.
जमी।
నెక్స్ట్ అయితే మీకు బాటిల్ గ్రీన్కి ఈ కలర్ కాంబినేషన్ పట్టు లెహంగా అండి. సో చాలా సూపర్ ఉందండి లెహంగా అయితే ఆసము. సైజ్ వచ్చేప్పటికి మీకు మెన్షన్ చేస్తాను థర్టీ టూ సైజ్ అండి, అంటే నైన్ ఇయర్స్ పిల్లలకి వచ్చేసింది. ఇక్కడ బ్లౌజ్ కూడా మీకు హెవీ వర్క్ విత్ బుట్టబొమ్మ హ్యాండ్స్, ఇక్కడ మీకు మగ్గం వర్క్ అయితే వచ్చేసింది. దీనికి మీకు హిప్ బెల్ట్ కూడా అవైలబుల్. అండ్ దుపట్టా అయితే మీకు మంచి గ్రాండ్ లుక్లో అయితే వచ్చేసింది దుపట్టా అనేది. ఇదిగోండి ఈ టైప్లో మీకు వచ్చేసింది దుపట్టా అనేది కట్ వర్క్ ప్యాటర్న్లో చాలా సూపర్ ఉందండి, ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది, బట్ క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి, ఓకేనా? పట్టు లెహంగా ఇదంతా టోటల్లీ జరీ అండి వర్క్ అనేది, ట్రెడిషనల్ డ్రెస్ అండి, చాలా సూపర్ ఉంటుంది. ఇందులోనే మీకు థర్టీ ఫోర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇదైతే మీకు నెక్స్ట్ పింక్ కలర్ కాంబినేషన్ అండి, ఓకేనా? పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది ఇలా బనారస్ బూటీస్తో. అండ్ బ్లౌజ్ కూడా మీకు మంచి రాయల్ బ్లూ అయితే వస్తుంది, థర్టీ ఫోర్ సైజ్ అండి. దుపట్టా కూడా మీకు ఇదే విధంగా జస్ట్ సిక్స్ నైంటీ నైన్ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. థర్టీ ఫోర్ సైజ్ అండి ఇది, ఓకేనా? దీనికి బెల్ట్ కూడా అవైలబుల్ అండి. నెక్స్ట్ అయితే ఇదైతే ఫుల్ ఆఫ్ వర్క్ అండి, వర్క్ అనేది ఎక్కువ వచ్చేసింది దీనికి. ఇదిగోండి ఫుల్ బనార్, ఇది మంచి మెంతి ఎల్లో అండి ఫుల్. ఇక్కడ మీకు కాన్కా కూడా మీకు హెవీ వచ్చేసింది వర్క్ కూడా మీకు. బ్యాక్ సైడ్ కూడా ఇదే ఫుల్ వర్క్ అండి. అండ్ ఇక్కడ మీకు ఇదిగోండి ఇక్కడ బాడీ పార్ట్కి కూడా మీకు ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వచ్చేసింది. ఎక్సెల్ సైజ్ అండి. దుపట్టా అయితే మీకు ఇలా జార్జెట్ దుపట్టా అయితే వచ్చేసింది విత్ గోటాపత్తి లేస్తో అండి. చాలా సూపర్ ఉందండి. ఎక్సలెంట్ పీస్, మిస్ చేసుకోవద్దండి. హ్యాండ్స్ కూడా ప్రతి ఒక్కరికి అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? చల్మా అర్థం ఎక్సెల్ సైజ్ అండి. కావాల్సిన అలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు ఫుల్ వర్క్ అండి. ఎక్కడ కూడా మీకు వర్క్ అనేది ప్లేస్ అనేది ఖాళీ లేదండి. చాలా సూపర్ అండి. చల్ నెక్స్ట్ అయితే మీకు మంచి ఈ కలర్ కాంబినేషన్ అండి. లావెండర్ కలర్ అయితే వచ్చేసింది. ఇక్కడ మీకు జార్జెట్ బేస్ మీద ఇలా వర్క్ అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. దీనికి బెల్ట్ అండ్ ప్యాంట్ కూడా అవైలబుల్. చున్నీ అనేది ఇలా అటాచబుల్ అయితే వచ్చేసిందండి. దీనికి చున్నీ అనేది ఇలా అటాచబుల్, చాలా సూపర్. జస్ట్ దీనికి కాస్ట్ ఇప్పటికి మీకు సెవెన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. రోనక్ మ్యాగీ ఆతు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. జస్ట్ టూ మినిట్స్ పెట్టి ఆతు కూడా. అందులోనే మీకు సేమ్ ఇంకో కలర్ ఉందండి, ఆ పీస్ కూడా చూపించేస్తాను. నెక్స్ట్ అయితే మీకు మంచి క్రీమ్ కలర్ అండి. వైట్ అయితే వచ్చేసింది. ఇదంతా మీకు మగ్గం వర్క్ విత్ పల్స్ డిజైన్ అయితే వచ్చేసింది. చాలా రిచ్ లుక్ అయితే వచ్చేసిందండి. ఎక్సలెంట్ పీసు. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది. దానికి ప్యాంట్ రాలేదు ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చింది మీకు. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది మీకు. ఈ విధంగా మీకు ఫుల్ ఆఫ్ వర్క్ అండి. ఫుల్ అంటే ఫుల్ వర్క్ ఈ విధంగా వచ్చేసింది మీకు. ఇలా నెట్టెడ్కి ఇలా లేస్ అయితే వచ్చేసింది. ప్యాంట్ కూడా అవైలబుల్. కావాల్సిన అలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సైజ్ అయితే ఎల్ సైజ్ అండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అండి. ఓన్లీ సెవెన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇంకోటి మీకు ఇలా ప్లాజో ప్యాంట్ మోడల్ అయితే వచ్చేసింది. ఓకేనా? ఇదిగోండి ఈ టైప్లో మీకు వచ్చేసింది ప్లాజో ప్యాంట్కి ఈ విధంగా ఫుల్ ఆఫ్ వర్క్. అండ్ దీని మీదకి మీకు ఆలియా కట్ ప్యాటర్న్లో ఇలా వర్క్ అనేది వచ్చేసింది. టోటల్లీ వర్క్ అండ్ హ్యాండ్స్కి కూడా ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉంది. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు సెవెన్ నైంటీ నైన్ అండి. దీని మీద దుపట్టా కూడా వచ్చింది. కావాల్సిన అలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసండి. ఫార్టీ సైజ్ ఇది. నెక్స్ట్ అయితే మీకు కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. ఇలా బనారస్ బూటీస్ అనేది వచ్చేసింది. ఇక్కడ మీకు నెక్ దగ్గర పల్స్ డిజైన్ అండి. క్రీమ్ కలర్ పల్స్ డిజైన్ అయితే వచ్చేసింది. మంచి డిజైనర్ లుక్ ఇది. ప్యాంటు అండ్ దుపట్టా అయితే మీకు రిచ్ దుపట్టా అనేది వచ్చేసింది. చాలా గ్రాండ్ లుక్ అండి. దుపట్టా అనేది మీకు సాఫ్ట్ నెట్టెడ్ మీద ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది. దుపట్టా చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
ఎల్ సైజ్ అండి ఇది కూడా మీకు. నెక్స్ట్ అయితే మీకు ఇది కూడా మీకు ఫాయిల్ ప్రింట్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఇక్కడ మీకు ఫాయిల్ ప్రింట్ అనేది వచ్చేసింది. అండ్ బాడీ అయితే మీకు మంచి క్రషింగ్ టైప్లో ఈ విధంగా బాడీ పార్ట్ అయితే మీకు ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వచ్చేసింది. కడ్దానా వర్క్ బెల్ట్ దగ్గర, నెక్ దగ్గర కూడా మీకు ఇదే విధంగా రియల్ మిర్రర్స్ వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా రియల్ మిర్రర్స్ వచ్చేసింది. సైజ్ అయితే మీకు ఎక్సెల్ అండి. అండ్ దీని మీదకి ప్యాంట్ అవైలబుల్, నెట్టెడ్ది దుపట్టా అనేది ఇలా లేస్తో అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. ఓకేనా? జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇక్కడ మీకు మంచి వెస్ట్రన్ వేర్ అండి, చాలా సూపర్ ఉంది. ఇదిగోండి ఈ టైప్లో మీకు మంచి వెస్ట్రన్ వేర్ అండి, చాలా హెవీ లుక్. అండ్ హ్యాండ్స్ అయితే కొంచెం డిఫరెంట్, ఈ ఇప్పుడు ఉన్న ట్రెండింగ్ హ్యాండ్స్ అండి ఇదైతే మీకు. దీని మీదకి ఫ్యాన్ కూడా అవైలబుల్. సైజ్ అయితే థర్టీ ఫోర్ అండి, టెన్ ఇయర్స్ పిల్లలకి కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేస్తారు. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఆరిబా జర రఖో తారిబా దిఖా को हो गया मेरे बच्चे सुलादाल चौक गया मेरा हीरा ने పాంచ్ హజార్ ठहर बेटा हो गया. అండ్ ఇదైతే మీకు ఈ విధంగా అయితే వచ్చేసిందండి. మీకు చాలా సూపర్ ఉందండి. దీని మీదకి కోట్ అయితే ఈ విధంగా వచ్చేసింది, ఇలా కోట్ అనేది వచ్చేసింది. సైజ్ అయితే మీకు ఇది ఎయిట్ ఇయర్స్ పిల్లలకి అయితే వచ్చేసిందండి. కావాల్సిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది కోట్ మోడల్లో ఫ్రాక్ అండి ఇది. ఓకేనా? నేను క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తున్నాను. దీని మీద మళ్ళీ ప్యాంట్ అడుగుతారు. ఇది ఫ్రాగే వచ్చిందండి ఇలా జస్ట్ మీకు చాలా సూపర్ ఉంది. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫైవ్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మీకు ఈ పింక్ నెక్స్ట్ అయితే మీకు మంచి నావీ బ్లూ కలర్కి కనకాంబరం కలర్ షేడ్లో మీకు ఇలా వచ్చేసిందండి. టోటల్లీ బూటీస్ అనేది వచ్చేసింది, ఇలా సీక్వెన్స్ వర్క్ అండి. ఈ విధంగా సైజ్ అయితే మీకు డబల్ ఎక్స్ఎల్ అండి. కావాల్సిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇదైతే ప్యాంట్ వచ్చేసింది. దీని మిగతాకి దుపట్టా అనేది మంచి జార్జెట్ బేస్ మీద ఈ విధంగా ఫుల్ ఆఫ్ వర్క్ అనేది వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి, మంచి గ్రాండ్ లుక్. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే ఆసమ్ ఉందండి. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. కాబట్టి ఇందులోనే మీకు ఇంతకుముందు చూపించాను కదా పింక్ కలరు, సేమ్ ఇందులోనే మీకు నావీ బ్లూ కలర్ కూడా అవైలబుల్. ఇలా స్క్రీన్ షాట్ తీసేయండి ఫ్రెండ్స్. ఇంతకుముందు చూపించాను కదా ఇలా ఫాయిల్ ప్రింట్ వచ్చేసి అదే ప్యాటర్న్ అండి ఇది.
కొంచెం కలెక్షన్ అనేది కొంచెమే చూపిస్తున్నానండి. సో పిల్లలకి హెల్త్ అయితే బాగలేదు అందుకోసము, లేదంటే నేను ఫాస్ట్గా చూపించేదాన్ని. ఆ రోనక్ మజర్ రోగా. ఇదైతే మీకు ఈ విధంగా అయితే వచ్చేసిందండి. చాలా సూపర్ ఉంది. నెక్ దగ్గర మీకు చాలా యూనిక్ డిజైన్ ఉందండి ఈ విధంగా ప్యాటర్న్. రోనక్ మేరే హీరే ఆతో. ఇదిగోండి ఈ టైప్లో మీకు హ్యాండ్స్కి వర్క్, ఇక్కడ కూడా మీకు బార్డర్ అనేది వర్క్ వచ్చేసింది. సైడ్ కట్ టాప్ అండి. దీని మీదకి దుపట్టా అనేది మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. దుపట్టా అనేది ఆ రోనక్ మా ఫుల్ వర్క్ అయితే వచ్చేసిందండి. చాలా సూపర్ ఉంది, మంచి grand look. Just seven fifty అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. జార్జెట్ బేస్ మీద అయితే వచ్చేసిందండి వర్క్ అనేది. సైజ్ అయితే మీకు ఎక్సెల్ అండి. ఎక్సెల్ అంటే మీరు ఎక్సెల్ సైజ్ కరెక్ట్ ఉంటుందండి. జస్ట్ ఇక్కడ మీకు ఫార్టీ టూ ఉందండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. చాలా సూపర్ ఉందండి. కలర్ అయితే మీకు మంచి కాఫీ కలర్ షరారా ప్యాంట్ అయితే వచ్చేసింది. ఇదైతే ఇంకో ప్యాటర్న్ అండి. చాలా సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా న్యూ ఫ్యాబ్రిక్లో వచ్చింది. ఈ శారీస్లో వచ్చింది ఈ ఫ్యాబ్రిక్. ప్లస్ ఇందులో డ్రెస్ పర్పస్కి కూడా వచ్చేసింది. ఈ విధంగా దీని మీదకి చున్నీ ప్యాంట్ ఈ విధంగా వచ్చేసింది. ఆలియా కట్ ప్యాటర్న్ అండి. ఇదిగోండి ఈ టైప్లో అయితే జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. ఇదైతే క్రాప్ టాప్ అండి. रोनक मा होगा आप जरा है టూ మినిట్ దో డ్రెస్ हम दिखा గుజింగే. ఇదైతే మీకు క్రాప్ టాప్ అనేది మంచి రంగోలీ ఫ్యాబ్రిక్ షైనీ ఫుల్ అయితే వచ్చేసింది. దీని మీదకి బ్లౌజ్ అండి ఈ విధంగా. సైజ్ అయితే ఎల్ థర్టీ ఎయిట్ సైజ్ అండి ఇది. అండ్ దీని మీదకి దుపట్టా అనేది మీకు దుపట్టా అనేది ఈ విధంగా వచ్చిందండి. ఓకేనా? చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ ఎప్పటికీ మీకు సిక్స్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంది. బట్ ఫ్యాబ్రిక్ అయితే ఆసమ్ అండి. మీకు మంచి రంగోలీ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా వచ్చేసింది. Crop top thirty eight size.
एक सिगरेट भी नहीं है।
अजय कहेगा
एक सिगरेट भी।
विक्स दे. हाँ है, देखो बच्ची को जरा बुला लो आ तुम्हें.
कहाँ कहीं का पिटा?
हाँ है, रोती है देखो बच्ची जरा बुला ले.
अरे वहाँ तो
हाँ खिड़की में जरा दो लहाजे बुला ले वहाँ थे.
वहाँ।
కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ది మీకు షరారా ప్యాంట్ అయితే వచ్చేసింది. ప్యాంట్కి కూడా ఫుల్ వర్క్ అండి. అండ్ ఇదైతే మీకు టాప్ అండి. చాలా ఫుల్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. ఇక్కడ మీకు హెవీ వర్క్ అయితే వచ్చేసింది. ఇక్కడ బార్డర్ కూడా మీకు ఇదే విధంగా. సో ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి, హెల్దీ ఫంక్షన్స్కి వేర్ చేస్తే మంచి గ్రాండ్ లుక్ ఉంటుందండి. దీనికి హ్యాండ్స్ కూడా మీకు హాఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది ప్లెయిన్ ఇలా. సో చాలా సూపర్ ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయచ్చు. ఓకేనా? దీని మీదకి మీకు బాందిని డిజైన్లో దుపట్టా అయితే వచ్చేసింది.
ఇలా స్క్రీన్ షాట్ తీసేయండి ఫ్రెండ్. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు సెవెన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో మంచి గ్రాండ్ లుక్ అయితే ఉండండి. ఫ్యాంట్కి బ్యాక్ అండ్ ఫ్రంట్ ఈ విధంగా ఫుల్ వర్క్ వచ్చిందండి. మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే చాలా ఆసంగా ఉన్నాయి. ఇదైతే మీకు మంచి ఫుల్ ఆఫ్ ఇదిగోండి front back total full of ఘేరా వచ్చేసింది. ఇవన్నీ డ్రెస్సెస్ అనేది నేను ఎల్ ఎక్సెల్ చూపించాను, అది లాంగ్ లెంత్ అండి, totally long length. So twenty plus ఉన్న వాళ్ళకి కూడా బాగా సెట్ అవుతుందండి. ఎయిటీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. ఇదంతా మీకు బీడ్స్ డిజైన్ అండి. ఇదే గ్రే కలర్ కాంబినేషన్లో బీడ్స్ అనేది వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఇదే విధంగా. సో దీని మీదకి మంచి క్రేప్ కలర్ది దుపట్టా అయితే వచ్చేసింది. చాలా సూపర్. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు ఎయిట్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి. మంచి పార్టీ వేర్ అండి. Totally full and back side కూడా ఇదే విధంగా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. సో కొంచెం ఫాస్ట్గా చూపించేస్తానండి, ఏమనుకోద్దండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో అనేది మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదైతే మీకు మంచి క్రషింగ్ టైప్లో వచ్చేసింది. ఈ విధంగా ఉందండి. కావాల్సిన అలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. థర్టీ ఎయిట్ సైజ్ ఆతు మదోల్ హాజే నాకు థర్టీ ఎయిట్ సైజ్ అండి. కావాల్సిన అలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇంతకుముందు చూపించాను కదా లావెండర్ కలరు, ఇందులోనే మీకు గ్రే కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఇది అయితే సైజ్ మీకు ఎక్సెల్ అండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఎక్సలెంట్ పీసెస్ అయితే ఉన్నాయి. ఇంకోటి ఈ లాంగ్ ఫ్రాక్ కూడా అండి, మంచి పీచ్ కలర్ అయితే వచ్చేసింది, ఆనియన్ పింక్ కలరు. ఇక్కడ ఈ విధంగా వచ్చేసింది. సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది, కాటన్ సిల్క్ అంటారు కదా ఆ విధంగా. నెక్ దగ్గర ఈ విధంగా వర్క్ వచ్చిందండి. హ్యాండ్స్కి కూడా మీకు ఇదే విధంగా వర్క్, చాలా సూపర్ ఉందండి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. అండ్ దుపట్టా అయితే మీకు ఇదే విధంగా వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అండి. ప్యాంట్ అయితే లేదు, ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియో అనేది నేను ఫుల్ వీడియో అనేది తీస్తాను. అందులో నచ్చి వాళ్ళు నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చండి. ఓకేనా? గివ్ అవే అనేది ఆ వీడియోకి తీస్తాను. అందరు లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి. Thank you for watching. To follow for more videos.